నేను ట్వెల్వ్ ఇయర్స్ నుంచి పవన్ కళ్యాణ్ సార్తో ఒక ఫోటో దిగుదాం అనుకుంటున్నాను ఆ కళ నాకు ఆయన ద్వారా ఇట్ బికేమ్ ట్రూ అండి ఎంత పెద్ద వరం ఇచ్చారో తెలుసా సార్ మాకు ఎంత పెద్ద గిఫ్ట్ తెలుసా మాకు అది టెన్ ఇయర్స్ ఈజ్ నాట్ నార్మల్ థింగ్ టెన్ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను నేను సో ఐ ఫెల్ సో స్పెషల్ నిన్న నిజంగా అయితే ఇది ఇంటర్వ్యూస్లో చెప్పి చెప్పి మళ్ళీ మీకు కూడా ఇచ్చేస్తా చెప్పేసి మిషా అయితే చాలా కామ్ పర్సన్ ఇలా కూర్చుంది కొంచెం భయపడుతున్నానండి అని హాసన్ చెప్తుంది కదా అట్లా కానీ నాకైతే నేను నాకు ఊపిరి పీల్చుకోవడానికి కూడా కష్టం అవుతుంది అక్కడ అండ్ చెమటలు అండ్ ప్యానిక్ అటాక్స్ వస్తున్నాయి అండ్ ఇది ఏమవుతుంది ఎందుకంత క్వైట్గా గా ఉన్నా అంటే అలా నా చెయ్యి చూసింది చేయి చూసి వస్తే ఇట్లా అవుతుంది ఏంటి ఏమవుతుందంటే నాకు తెలీదు నేను కళ్ళు తిరిగి పడిపోతానేమో ప్లీజ్ ఎవరైనా పట్టుకోండి ఐఎమ్ గెటింగ్ వెరీ స్కేర్డ్ అలా ఏదో ప్యానిక్ అంటే ఇట్స్ ద బిగ్గెస్ట్ డ్రీమ్ ఆఫ్ మై లైఫ్ కానీ ఆయన వచ్చి ఆయన వచ్చాక అది ఏదో తెలియని ఒక పీస్ ఒక కామ్నెస్ తీసుకొచ్చారు ఆయన వచ్చాక ఆ పాజిటివ్ ఆరా కానీ ఆ వైబ్రేషన్ కానీ మొత్తం నన్ను కామ్ చేసింది తెలుసా ఐ ఫెల్ సో గుడ్ అందరినీ వచ్చి వాట్ ఇస్ యువర్ నేమ్ ఏం చేస్తుంటారు వే ఫ్రమ్ వేర్ ఆర్ యూ అని ప్రతి ఒక్కరిని అక్కడ పలకరించి మాట్లాడి చాలా నెమ్మదిగా ఫోటో కావాలా అని చెప్పి వచ్చి ప్రతి ఒక్కరికి మాకేమో సోలో ఫోటో కావాలని ఒక అదొక పిచ్చి సో ఫో సోలో ఫోటోకి టైం ఉంటుందా లేదా ఓకే పర్లేదు లెట్స్ నాట్ ఫోర్స్ ఇమ్ అన్నట్టు అని మొత్తం బ్యూటిఫుల్ గా ఆయనే కోరియోగ్రాఫ్ చేసి అంత హ్యాపీగా పంపించారు అతిథి దేవోభవ అన్నట్టు ఐ ఫెల్ సో గుడ్ ఐంగ్ వెరీ జెల్లస్